హలో, ఇటు చూడు, ఆ పండు కావాలి, జామకాయ కావాలి బావా.
దూడలు కావాలన్నా ఒక రకంగా
ఆడని చూడు ఒకటి దూరది. నేను ఉంచుతా, నేను ఉంచుతా, నేను ఉంచుతా,
ఇది ఇది ఏం చేస్తావు ఇప్పుడు?
నేను ఉంచుతా.
తెంచు చిన్నగా, జాగ్రత్త.
యాది
దింపుకాలనుకుంటున్నావు.
ఏదో కార్నర్
అయ్యి జాగ్రత్త.
యాది నువ్వు అనింది
అది కాదు, ఇది ఇది ఉంది చూడు, ఇక్కడ ఇక్కడ.
ఇదా? ఇది అది వద్దులే, పచ్చిగా ఉంది. ఇది చూడు, ఇది ఎంచుతా.
సరే తెంపు.
వెంటనే కొరకాలనిపిస్తుంది.
తుడుచుకో, కడుక్కొని తినాల.
బాల్,
బాలు బాలే.
క్రికెట్ బాల్ రుద్ది అటు నిన్నే.
అవుట్ ఎవరిని చేయాలనుకుంటున్నావు మళ్ళా?
దూరం ఉంది చూడు, దూరం ఉంది. పొద్దున్నే జాంకాయలా
తినాలి కదా, మంచిది. మార్నింగ్ జాంకాయ కొరుక్కోవడం వల్ల
పట్టు.
పళ్ళకున్న ఏదన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. ఇంకొకటి షుగర్కి మంచిది కూడాను.
మా ఆయన డాక్టర్ అండి, పట్టు డాక్టర్. చిలుక కొరికిన జాంకాయ తిను,
నువ్వు చిలకవు, నేను తినాలా ఇంకా?
నువ్వు గోరింక పట్టు పటవా.
సరేలే, తింటాలే. అవుట్.
నువ్వేమో పెద్ద జాంకాయ తీసుకొని నాకేమో చిన్న జాంకాయ ఇచ్చినావా?
పెద్దకాయ కదా, పట్టుకోలేవని నేను పట్టుకుందామని తీసుకున్నా.
ఏం కాదు, చిన్నది ఇది బాగాలేదు, పచ్చిగా ఉంది. అది బాగుంది దారగా, అదే దారగా బాగుంది.
కావాలన్నా పటాయి.
పట్టు అటు. విత్తనాలు ఎక్కువ ఉన్నాయి.
పాడేసి తిను.
మా ఆయన చాలా మోసగాడు, మీరు నమ్మకండి ఎట్టునైనా సరే. ఖచ్చితంగా మా ఆయన్ని మోసగాడని నిరూపిస్తా యూట్యూబ్లో. ఇప్పుడే ఇప్పుడు ఏం చేసినా అంటే జాంకాయ తెంపినాడు, నాకేమో చిన్నది ఇచ్చినాడు, ఆయనేమో లావు తీసుకున్నాడు. ఏమన్నంటే నీ నోట్లో పట్టదు అంటున్నాడు. న్యాయమేనా అసలు? న్యాయమేనా ఇది? ఇదేమో దూరం ఉంది లావు అనేది, సన్నదేమో పచ్చిగా ఉంది, నాకేమో పంటి నొప్పింది. మీరే చెప్పండి అసలు న్యాయమేనా? పంటి నొప్పి ముందే నేను పండు వేయించుకున్నా, ఆరు వేలు పెట్టి పండు వేయించుకున్నా. ఈ పచ్చి జాంకాయలు తిని పండు పోతే నేను ఏళ్ళతో అడిగి వేయించుకోవాలా మళ్ళా? చెప్పు, నువ్వేమన్నా నేర్పించావా ఏమన్నా? పండ్లు పోతాయి పచ్చి జాంకాయలు తింటే, కొంచెం ధర ఉన్నది తినాలా. చూడేట తింటున్నాడు. మొన్న కుండీలో నాటినటివి కొన్ని విత్తనాలు వేసింటే ఇది ఒక మొలక వచ్చింది చూడండి, అది ఆ మొలక చిన్నది, దీంట్లో కూడా ఒక మొలక వచ్చింది దేవి. దీనికి ఒక రకమైన పూలు వస్తాయి, అవి ఇష్టం పడి నేను తెచ్చుకున్నాను అనమాట. చూడాలి ఇంకా. ఈ బ్లౌజ్ వచ్చేసి మొన్న నేను జనవరికి వేసుకున్న బ్లౌజ్ అండి, చాలా బాగుందని అందరూ అన్నారు. ఇంకొకటి వేసి మన వేసియండి అని అడుగుతున్నారు అనమాట. లుక్ అయితే నిజంగా భలే వచ్చిందండి, మీరు కావాలంటే వేయించుకోండి. ఈ బ్లౌజ్ వచ్చేసి కాస్ట్ త్రీ థౌజండ్ పడుతుందండి. మగ్గం వర్క్ బ్లౌజులు చాలా వరకు టౌన్లలో చాలా రేట్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బ్లౌజు, చాలా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి వేయించుకోవడానికి మగ్గం వర్క్ బ్లౌజులు. హాయ్ అండి, వినిపిస్తుందా? దగ్గర హాయ్ హాయ్ అందరికీ. చా ఒక వారమైంది వీడియోస్ తీయక, వర్క్ చేస్తున్నాను, వీడియో తీయడానికి టైం లేక వీడియో తీయలేదన్నమాట. వర్క్ ఎలా ఉంది కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇది వచ్చేసి హ్యాండ్ అండి, హ్యాండ్ వేస్తున్నాను. కొంచెం ఇక్కడ ఇంకా వెయ్యాలి హ్యాండ్. ఇది మెడ చూపిస్తాను మీకు, దగ్గర చూపి. ఇది ముందర మేడ, బాగుందా? బాగుందా? మా బావని అడుగుతున్నా బాగుందా బావ అని చెప్పు. ఇది ముందర మేడ అండి, మామూలుగా ఇట వచ్చ వస్తుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్. మొన్న వీడియోలో ఒక వీడియోలో చూపించినాను, అది అప్పుడు ఇంకా కంప్లీట్ కాలేదు. దగ్గర చూపి.
సరే, నీట్గా ఉందా వర్క్? బాగుందా? ఖచ్చితంగా చూసేవాళ్ళు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇదైతే వర్క్ మాత్రం ఫుల్ హ్యాండ్స్ భలే ఉంది, నాకైతే భలే నచ్చింది. అట్నే మెరిసిపోతుంది, మెరిసిపోతుంది బాగా లైటింగ్కి. ఏదన్నా వెడ్డింగ్కి, ఫంక్షన్లకి నైట్ టైం కట్టుకొని వెళ్తే అసలు ఈ జాకెట్ మెరిసిపోతుంది, మెరిసిపోతుంది అట్లనే.
ఉమ్. ఉమ్.
ఓకే అండి, ఇప్పటి నుంచి వీడియోలు పెడతంట. నా డైలీ లైఫ్ లైఫ్ స్టైల్ ఉంటుంది, దినచర్య తెలుగులో. ఎవరైనా కొత్త ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి. ఇంకోటి, బ్లౌజ్ కావాలంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, దగ్గరలో ఉన్న వాళ్ళకి కావాలంటే కామెంట్ చేయండి. తక్కువకే వేయడానికి వీలుంటుంది. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు అట్లా ఉంటుంది, రెండు వేల ఎనిమిది వందలు అండి. బాగుంది, నీట్గా వర్క్ అయితే నచ్చింది నాకు. మీకు కావాలంటే చెప్పండి, ఓకేనా? సంక్రాంతి అందరూ బాగా చేసినారా? బాగా చేసినారా అని అనుకుంటున్నాను. మేము కూడా బాగానే చేసినాము. బ్లౌజ్ నిజంగా అంటే బాగుంది. పండగలకి ఇంకా సూపర్ ఉంటుందండి. ఏ వేయించుకోండి. నంద్యాలలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఎవరైనా కొత్త వాళ్ళు, డైలీ మన ఛానల్లో ఇలాంటివి వర్క్ చా వర్క్ వేసేటివి, ఇంకా మంచి మంచి వ్లాగ్స్ ఉంటాయి మన ఛానల్లో. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరికీ బాయ్.
ఇదైతే నైట్ అండి. నేను కాస్త కొంచెం బాగలేక దగ్గొచ్చి పాలల్లో అల్లం వేసుకొని తాగుతాను అనమాట. అల్లం కాస్త మెంతులు వేసుకొని తాగుతున్నాను. చాలా మంచిది, మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి మంచిది అల్లం వేసుకొని తాగడం వల్ల. పాలు కూడా పాలు కూడా టేస్ట్ టేస్ట్ వస్తాయండి. నాకు చెప్పనీకే రావడంలే, కొంచెం గొంతు బాగాలేదు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త వస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. అందరికీ bye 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 bye. పాలైతే సూపర్ ఉన్నాయండి. మన ఛానల్లో ఎక్కువ విలేజ్ లైఫ్ స్టైల్ ఉంటుంది, ఇంట్లో బ్లాగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఖచ్చితంగా సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి.